ఇదిగోండి, ఈ ఆప్రికాట్ వచ్చేసి ఒక 2 అవర్స్ నేను కాస్త గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకున్నానండి. నానబెట్టిన తర్వాత ఇలా కాస్త మెత్తగా అయిపోతాయి. ఇందులో సీడ్ ఉంటుంది. ఈ సీడ్ ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. కొన్ని ఈజీగా వచ్చేస్తే కొంచెం కాస్త కొన్ని టఫ్గా ఉంటాయి. ఇవి ఉడికించుకున్న తర్వాత కూడా సీడ్ పక్క తీయచ్చు, కానీ అప్పుడు కాస్త వేడిగా ఉంటాయి కదా, కష్టం అయిపోతుంది తీయడం. అందుకని ఇలాగ తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది అండి. ఇలా సీడ్స్ తీసేసుకున్నాం కదండి. ఈ ఆప్రికాట్ని మొత్తం ఇలా ఇందులో వేసేసేసి వేసుకోవాలి. మరీ జాడు ఉండద్దు. కొన్ని వాటర్ ఇందులోకి ఒక 2 to 3 spoons అండి, మీ స్వీట్కి తగ్గట్టుగా. నేను ఒక 3 స్పూన్స్ వేస్తాను.
స్వీట్కి తగ్గట్టుగా.
కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా. నేను ఎక్కువ తినే రకం కదా, అందుకని.
నాలాంటి వాళ్ళైతే ఎక్కువ తినరండి, కేజీ తింటారు.
మనం షుగర్ వేసి ఉడికించుకున్నాం కదండి, కొంచెం మంచిగా ఇట్లా క్యారమిలైజ్ అయిపోయి ఇలా మెత్తగా ఉడికిపోతుంది. దీన్ని చల్లార్చేసి మిక్సీ పట్టేసుకుందాము. ఇది చల్లారిపోయింది ఆల్రెడీ, మిక్సీ పట్టేసుకుందాము. ఇలా స్మూత్ పేస్ట్ చేసుకున్నానండి. ఇదంతా 100 to 120 grams ఉంటుందండి. ఇవి ఫుల్ క్రీమ్ అండి, హాఫ్ లీటర్ పాలు బాగా ఒక మంచిగా పొంగొచ్చేదాకా కాచుకొని పెట్టుకోవాలి. ఇది క్రీమ్ అండి, ఫ్రెష్ క్రీమ్. ఇందులోకి ఒక 2 స్పూన్స్ చక్కెర వేసుకొని మంచిగా బీట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా పొంగొస్తున్నప్పుడు కాస్త సిమ్ చేసేసేసి ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ ఇలా కలిపి పెట్టుకున్నానండి. కస్టర్డ్ పౌడర్ తీసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలండి. ఇది ఒక 2-3 మినిట్స్ ఇందులో ఉడికిపోవాలండి. ఉడికేసిన తర్వాత పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి అది గట్టిపడకుండా ఉంటుంది. ఇలా ఒక ఫ్లాట్ బేస్ ఉన్న బౌల్ తీసుకుందామండి. నా దగ్గర ఫ్లాట్ బేస్ బౌల్ లేదు కాబట్టి ఉన్నదాన్ని కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసుకుందాం. ఫస్ట్ క్రీమ్ వేసేసుకుందాం. ఈ క్రీమ్లో నేను కొంచెం షుగర్ వేసుకొని బీట్ చేసుకున్నాను, ఇందాక మీకు చూపించాను. ఆప్రికాట్ పేస్ట్ ఉంది కదండి, ఇది కొంచెం వేసుకుందాం.
అది కూడా దాని మీద అట్లా అనాలా?
అట్లా స్ప్రెడ్ చేసేద్దాం. ఇప్పుడు దీని మీద కాస్త చల్లారిపోయింది కదా కస్టర్డ్, ఈ కస్టర్డ్ ఇట్లా పోసేసుకుందాం. మళ్ళీ బ్రెడ్ పెట్టుకుందాం. మళ్ళీ ఫ్రెష్ క్రీమ్,
మళ్ళీ సేమ్ చేయాలన్నమాట అయితే.
మళ్ళీ సేమ్. మన దగ్గర ఎన్ని బ్రెడ్స్ ఉంటే మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటే కండెన్స్డ్ మిల్క్ క్రీమ్ ఎంత ఉంటే అంత చేసేసుకోండి. ఇది ఒక 3 డేస్ 4 డేస్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తినేసేయచ్చు, మంచిగా బాగుంటుంది. ఇది జస్ట్ మనకి 2 లేయర్స్ ఉండేసి కస్టర్డ్ పెట్టేసి ఇచ్చేస్తే 140 130 తీసుకుంటారు. ఇంకొంచెం పాష్ రెస్టారెంట్స్ అయితే 200 దాకా కూడా తీసుకుంటారు. చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఇదిగోండి గాయస్, ఇలా వచ్చింది.
కంప్లీట్ స్కూప్ ఇదిగోండి. ఇది ట్రిపుల్ లేయర్డ్ ఉంది చూడండి, మధ్యలో ఇంకా సేమ్ ఇందాక చూపించినట్టుగానే.
బాగుంది, సూపర్ ఉంది.
ఎలా ఉంది గైస్?
చాలా బాగుంది. అంత
సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది.
యావరేజ్ ఉన్నది.